తిరుపతి జిల్లా గూడూరు పట్టణంలో వెలసి ఉన్న శివాలయంలో గ్రహాలకు అధిపతి సైన్యాధిపతి శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వార్లకు విశేష పూజలు జరిగాయి. ఈ సందర్భంగా స్వామి అమ్మవార్లను వివిధ రకాల పుష్పాలతో శోభాయమానంగా అలంకరించి మంగళ వాయిద్యాలు, వేద మంత్రాల నడుమ కళ్యాణ మహోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహించారు. భక్తులు హాజరై కళ్యాణాన్ని తిలకించి తీర్థప్రసాదాలు స్వీకరించారు.
పార్వతీపతయే హర హర మహాదేవ. ఓం ధాత
దేవా పవిత్రేణ ఆత్మానం పురతే సదా తేన సహస్రధారేణ పావమాన్యపుంతమ ప్రాజాపత్యపర్యంతం గోబ్రాహ్మణేభ్యః శుభం భవతు.
నిరాకార ప్రాకార పరానంద పరశుభగోత్రోద్భవస్య
శుభం భవతు.
నిరాకార ప్రాకార పరానంద పరశుభగోత్రోద్భవస్య మహేశ్వర శర్మణః పౌత్రాయ.
పర్యంతం గోదా
చతుస్సాగర పర్యంతం గోమహాదేవేభ్యః శుభం భవతు. పరావరణ చిదానంద పరా విశ్వంభర శర్మణో భర్త్రీం. చతుస్సాగర పర్యంతం గోమహాదేవేభ్యః శుభం భవతు. పరావరణ చిదానంద పరాకాశ ప్రజాబ్రహ్మ శర్మణః పౌత్రీం. చతుస్సాగర పర్యంతం గోవాసుదేవ గోత్రోద్భవస్య కశ్యప శర్మణః పుత్రీం. చతుస్సాగర పర్యంతం గోమహాదేవేభ్యః శుభం భవతు. పరావరణ చిదానంద పరాకాశ వల్లీనామ్నీం కన్యాం. చతుస్సాగర పర్యంతం గోమహాదేవేభ్యః శుభం భవతు. భార్గవశ్యవర అప్రవాణ ఔరగ విస్తర్తేన మిత్ర వరుణాసచేధే.
అయం చ బ్రహ్మణస్పతిః.
అయం సుముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదినాం నవానాం గ్రహాణాం ఆను మాంగళ్యం తంతునానేన లోకరక్షణ హేతునా కంఠే బధ్నామి సుభగే స్వాజీవ శరదాం శతం. స్వాజీవ శరదాం శతం. మాంగళ్యధారణ ముహూర్త సుముహూర్తో అస్తు. ఏతత్ సుముహూర్తకాలే సూర్యాదినాం పురాణ పురాణ
చంద్రమావాపాం పుష్పం పుష్పవాన్ ప్రజావాన్ పశువాన్ భవతి తదేవం.
విశ్వసాయి ఎడ్యుకేషనల్ సొసైటీ వారి విశ్వసాయి జేఈఈ టాపర్ ప్రోగ్రామ్. ఎన్ఐటి లేదా ఐఐటిలో సీట్ సాధించడమే మీ లక్ష్యమైతే ఆ లక్ష్యాన్ని మీకు మరింత చేరువ చేస్తుంది Viswasai JEE Stars Elite batch. The salient features of JEE Stars Elite batch: కేవలం 36 మంది విద్యార్థులు కలిగిన లిమిటెడ్ బ్యాచ్ ద్వారా ప్రతి విద్యార్థి మీద ప్రత్యేకమైన శ్రద్ధ. ఎందరో విద్యార్థులని ఐఐటి ర్యాంకర్స్ గా మార్చిన మా అనుభవజ్ఞులైన ఉపాధ్యాయ బృందం, నిపుణులచే ప్రిపేర్ చేయబడిన విశ్వసాయి యూనిక్ స్టడీ మెటీరియల్ మరియు ప్రతి విద్యార్థికి ప్రత్యేకమైన doubt clearing sessions. Maths, physics, కెమిస్ట్రీలలో 10,000కు పైగా ప్రాక్టీస్ ప్రాబ్లమ్స్ తో step by step solvation, quick problem solving, revision booklet, full length JEE advanced mock test. 2025-26 సంవత్సరానికి గాను విశ్వసాయి వారి జేఈఈ స్టార్స్ ఇలైట్ బ్యాచ్ లో చేరండి. విశ్వసాయి అంటేనే తల్లిదండ్రుల నమ్మకం, విద్యార్థుల విజయం. Viswasai educational society, Nellore, Tirupati.